హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి అందరికీ ఆల్మోస్ట్ ఫేవరెట్ ఐటెం బజ్జీ. ఈ బజ్జీ రెసిపీని ఎక్స్ట్రా క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ బజ్జీ మిర్చిని తీసుకున్నానండి. బజ్జీ మిర్చి అంటే మ్యాక్సిమం అన్నీ కారం లేనివే ఉంటాయి. వీటిని తీసుకొని సైజుని బట్టి మనం కావాలనుకుంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇలా పొడుగ్గా ఇష్టపడే వాళ్ళైతే కనుక అలాగే ఉంచేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మధ్యలో చీరికలాగా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న గింజలన్నింటినీ తీసేసి ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా హాఫ్ కేజీ బజ్జీ మిర్చికి ఐదు టేబుల్ స్పూన్స్ వాము, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న వాటి బజ్జీ మిర్చిలో ఈ పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకొని స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ బజ్జీ మిరపకాయలకి అర కేజీ శనగపిండి అనేది సరిపోతుందండి. ఈ ఒకవేళ మనం ఎక్కువ చేసుకోవాలనుకుంటే కనుక పిండి ఎక్కువ కలుపుకోండి. హాఫ్ కేజీ శనగపిండికి నాలుగు టేబుల్ స్పూన్లు బియ్య పిండి అనేది వేసుకోండి. బియ్య పిండి వేసుకోవడం వల్ల బజ్జీకి మంచి టెక్స్చరు అలాగే ఎక్కువ క్రిస్పీ అనేది ఉంటుందండి. కంపల్సరీగా వేసుకోండి, వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇందులో రుచి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. వాము ఆల్రెడీ మనం బజ్జీ మిరపకాయల్లో స్టఫ్ చేసుకున్నాము, దాంతోపాటు ఒక పావు టేబుల్ స్పూన్ అనేది పిండిలో కూడా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి టెక్స్చర్ అనేది ఇలా ఉండాలండి. ఈ బ్యాటర్ ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా అసలు స్కిప్ చేయొద్దండి. వంట సోడా కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని ఈ లోపల ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకోండి. తక్కువ అయినా కూడా మనకి బజ్జీ అనేది సరిగ్గా పొంగదు, క్రిస్పీనెస్ అనేది కూడా ఉండదు. సో ఆయిల్ అనేది మనం బజ్జీ వేస్తే మునిగేటట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బజ్జీ మిరపకాయని తీసుకొని పిండిలోకి జస్ట్ పిండి మొత్తం లోపల స్టఫ్ అయ్యేంత వరకు ఉండి దాన్ని జస్ట్ గిన్నెలో గిన్నెకి ఇలా లాగి మనం ఆయిల్లో వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అలాగే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చాలామంది జస్ట్ ఇలానే తినేస్తారు. ఇలా కాకుండా ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా వేయించుకుని వీటిని పక్కకు తీసేసుకోవాలి. వీడియో చూపిస్తున్నట్టుగా సేమ్ ఇలానే వేసుకొని స్టఫింగ్ అనేది లోపలికి వెళ్ళాలండి. వెళ్ళి మనకి లేయర్ అనేది పలచగా ఉండాలి. పలచగా ఉండటం వల్ల లోపల బజ్జీ మిర్చి అంతా కూడా ఉడికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న బజ్జీ మిర్చిని మళ్ళీ అదే పిండిలో రెండో కోటింగ్ అనమాట. ఒకసారి వేసి తీసేసాం కదా, సేమ్ సేమ్ అలానే మళ్ళీ బజ్జీ మిర్చిని ఫుల్గా పిండిలోకి ముంచేసేసి దాన్ని తీసి మళ్ళీ ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి బజ్జీ లోపల కూడా పచ్చి అనేది లేకుండా పచ్చిమిర్చి కూడా బాగా ఉడుకుతుందండి. బజ్జీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఇలా చేసి ట్రై చేయండి.
ఇలా వేసుకున్న తర్వాత వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే ఆయిల్ అనేది పీల్చేస్తుంది. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బజ్జీలన్నింటినీ వేయించుకొని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వీటిని కట్ చేసుకొని ఆనియన్స్, నిమ్మకాయ, అలాగే ఉప్పు, కారం ఇష్టపడే వాళ్ళు కూడా పైన స్టఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ బజ్జీలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్ని మీ వరకు వస్తాయి.